హాయ్, హలో, నమస్తే. Welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇంకా పండగలు స్టార్ట్ అవుతున్నాయి కదండి. ఇంకా ప్రతి ప్రతిరోజు మనకి పండగలాగే మన ఇల్లు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకుంటే మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి చుట్టూ ఉంటాయన్నమాట. మన ఆలోచనలో కూడా అదే ఉండాలి. దేవుడి కోసం కొంచెం సమయం కేటాయించుకొని ఇల్లుని శుభ్రంగా ఉంచుకొని దేవుడికి చక్కగా పూజ అది చేసుకొని మనస్సు అనేది ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిద్దామండి. ఎప్పుడు కూడా చిన్న చిన్న ఆనందాలన్నమాట. ఇల్లుని శుభ్రంగా ఉంచుకొని దేవుడి కోసం చేసే ప్రతి పనిలో కూడా మనకి ఆనందం అనేది ఉంటుందండి. నేనైతే అలానే వెతుక్కుంటాను. ఆ చిన్న చిన్న చేసుకునే పనులు, గడపకి బొట్టు రాసి పసుపు రాసి బొట్టు పెట్టడం అయితేనేం, బయట ముగ్గు పెట్టుకోవడం అయితేనేం, ఈ పువ్వులు కట్టడం అయితేనేం, ఇలా దేవుడి కోసం చేసే ప్రతి చిన్న పనిలో కూడా నేను ఆనందాన్ని వెతుక్కుంటానండి. నాకు చాలా సంతృప్తిగా ఉంటుందన్నమాట. పండగలు వచ్చినా ఏ వచ్చినా సరే ముందు రోజు నుంచే నేను ప్రిపేర్ అయిపోతూ ఉంటానన్నమాట. అదొక ఇదనమాట. ఈరోజు కంపల్సరీగా మేము ఈ పేలాల పిండి అనేది, జొన్న పిండి అనేది పెడతారండి. తొలి ఏకాదశికి ప్రసాదం ఇది పెడతారనమాట. అలానే ఇది చేశానండి. ఇది మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. ఏం లేదండి, జొన్నలు తెచ్చుకుంటాము, వేయిస్తాము. అవి కొంచెం పేలాలుగా మారిన తర్వాత బెల్లం వేసుకొని రెండు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. పిండిగా కావాలంటే పిండిలా, కొంచెం చిన్నగా కావాలంటే నూకలా కావాలంటే నూకలా. అలానే పువ్వులు అండి. ఈ పువ్వులు చూసినప్పుడల్లా నాకు అవి ఏ పువ్వులైనా సరే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాసేపు ఆ పువ్వులతో నేను ఉంటానండి. అంటే అలా గడుపుతానమాట. కాసేపు వాటిని దగ్గరే పెట్టుకొని వాటిని గుత్తుగా పెట్టడం, లేదా మాల కట్టడం, లేదా ఒకదాని పక్కన ఒకటి పేర్చడం, అలా కాసేపు ఆ పువ్వులతో టైం స్పెండ్ చేస్తే నాకు కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. అది ఏ రకమైన పువ్వులైనా సరే. అలానే ప్రమిదలు వీలైన మట్టికి బియ్య పిండితోనే మట్టి ప్రమిద పిండి ప్రమిదలు చేసుకోవడానికి ఇష్టపడతానండి ఎక్కువ. పిండి ప్రమిదలు చేసుకొని వాటిలో నెయ్యి వేసి ఒత్తులు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నిండుగా ఉంటుందన్నమాట దేవుడి గది అనేది. మన ఆలోచనలు ఎలా ఉండాలంటే మనం అనుకున్న ప్రతి మాటకు ప్రతి ఆలోచనకి ఈశ్వరుడు కేవలం తదాస్తు అంటాడండి. అందువలన ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించడం మరియు మాట్లాడే మాట్లాడేటప్పుడు వీలైనంత వరకు పాజిటివ్ పదాలనే ఎంచుకోవాలండి. అది మంచిదన్నమాట. మన భావన, ఆలోచనలు, మాటలు, పనులు బట్టే మన జీవితం ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా వీలైనంత మట్టికి మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేద్దామండి. ఏం చేసినా చేసేది ఏం లేదు, తప్పేది ఏం లేదు అన్నప్పుడు మనం దేవుణ్ణి నమ్ముకోవడం తప్ప ఇంకా చేసేది ఏం లేదు కదండి. ఆయన మీద భారం వేసి వదిలేయడం తప్ప ఇంకా అంతకుమించి చేసేలేదు. ఎలా చూసినా ఏం చేసినా జరిగేది జరగక మానదు కాబట్టి అన్నిటికీ ఆయనే, నువ్వే ఉన్నావు తండ్రి అని ఒక నమస్కారం చేసుకోవడం తప్ప ఇంకేం లేదండి. ఇవాళకి ఇదే వీడియో అండి. ఉంటానండి. Thank you. Bye.